భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 243 క్యూ 74వ సవరణలో భాగం. ఇది పట్టణ ప్రాంతాల్లోని మున్సిపాలిటీల రాజ్యాంగానికి సంబంధించినది. ఈ వ్యాసం ప్రాంతం యొక్క పరిమాణం మరియు స్వభావం ఆధారంగా వివిధ రకాల మున్సిపాలిటీలను ఏర్పాటు చేయడానికి ఫ్రేమ్వర్క్ను అందిస్తుంది. ఇక్కడ వివరణ ఉంది. 1. మున్సిపాలిటీల రకాలు. క్లాజ్ 1. ఆర్టికల్ 243 క్యూ ప్రతి రాష్ట్రంలో మూడు రకాల మున్సిపాలిటీల ఏర్పాటును నిర్దేశిస్తుంది. ఇది ప్రాంతం యొక్క లక్షణాలపై ఆధారపడి ఉంటుంది. ఏ. నగర పంచాయతీ. పరివర్తన ప్రాంతం కోసం. ఇది గ్రామీణ ప్రాంతం నుండి పట్టణానికి మారుతున్న ప్రాంతం. ఈ రకమైన మున్సిపాలిటీ పూర్తిగా పట్టణీకరించబడని, పట్టణంగా మారే మార్గంలో ఉన్న ప్రాంతాల కోసం ఉద్దేశించబడింది. బి. మున్సిపల్ కౌన్సిల్. చిన్న పట్టణ ప్రాంతం కోసం. ఇది సాధారణంగా పట్టణాలు లేదా చిన్న నగరాల కోసం ఉద్దేశించబడింది. అయితే ఇది చాలా పెద్ద జనాభా లేదా విస్తృతమైన మౌలిక సదుపాయాలను కలిగి ఉండదు. సి. మున్సిపల్ కార్పొరేషన్. పెద్ద పట్టణ ప్రాంతం కోసం. ఇది గణనీయమైన జనాభా మరియు సంక్లిష్టమైన పట్టణ మౌలిక సదుపాయాలు కలిగిన పెద్ద నగరాలు లేదా మెట్రోపాలిటన్ ప్రాంతాల కోసం. 2. ఇండస్ట్రియల్ టౌన్షిప్లకు మినహాయింపు. క్లాజ్ 1కి నిబంధన. కొన్ని ప్రాంతాలను మున్సిపాలిటీలుగా ఏర్పాటు చేయకుండా మినహాయించే విచక్షణాధికారం రాష్ట్ర గవర్నర్కు ఉంది. ప్రత్యేకించి ఒక ప్రాంతం పారిశ్రామిక స్థాపనచే ఎక్కువగా ప్రభావితమైతే మరియు ఈ సంస్థ ద్వారా పురపాలక సేవలు అందించబడినా లేదా అందించడానికి ప్రతిపాదించబడినా, గవర్నర్ పబ్లిక్ నోటిఫికేషన్ ద్వారా ఆ ప్రాంతాన్ని పారిశ్రామిక టౌన్షిప్ గా ప్రకటించవచ్చు. దీనర్థం ఏమిటంటే ఈ ప్రాంతం సాంప్రదాయ పురపాలక పాలనను కలిగి ఉండదు, ఎందుకంటే దాని అవసరాలను పారిశ్రామిక సంస్థ తీరుస్తుంది. 3. ప్రాంతాలను నిర్వచించడం. క్లాజ్ 2. పరివర్తన ప్రాంతం, చిన్న పట్టణ ప్రాంతం మరియు పెద్ద పట్టణ ప్రాంతం అనే పదాలు కఠినంగా నిర్వచించబడలేదు, కానీ గవర్నర్ యొక్క విచక్షణకు వదిలివేయబడతాయి. అటువంటి అంశాలను పరిగణనలోకి తీసుకుని గవర్నర్ ఈ ప్రాంతాలను పేర్కొనవచ్చు. జనాభా, ప్రాంతంలో నివసిస్తున్న ప్రజల సంఖ్య. జనసాంద్రత, ఆ ప్రాంతం ఎంత జనసాంద్రతతో ఉంది. ఆదాయ ఉత్పత్తి, స్థానిక పరిపాలన కోసం వచ్చే ఆదాయం. వ్యవసాయేతర కార్యకలాపాలలో ఉపాధి, వ్యవసాయం కంటే పరిశ్రమలు లేదా సేవలలో పనిచేస్తున్న వ్యక్తుల శాతం. ఆర్థిక ప్రాముఖ్యత, ప్రాంతం యొక్క మొత్తం ఆర్థిక ప్రాముఖ్యత. గవర్నర్ సంబంధితంగా భావించే ఇతర అంశాలను కూడా పరిగణనలోకి తీసుకోవచ్చు మరియు ఈ వర్గాలలో ఏదైనా ఒక ప్రాంతాన్ని వర్గీకరించడానికి పబ్లిక్ నోటిఫికేషన్ చేయవచ్చు.
సారాంశం. ఆర్టికల్ 243 క్యూ ఒక ప్రాంతం యొక్క పట్టణీకరణ స్థాయి ఆధారంగా వివిధ రకాల మున్సిపాలిటీల స్థాపనను వివరిస్తుంది. ఇది పరివర్తన, చిన్న లేదా పెద్ద పట్టణ ప్రాంతం ఏమిటో నిర్ణయించడానికి మరియు సాంప్రదాయ పురపాలక సంఘంచే పాలించబడే కొన్ని పారిశ్రామిక ప్రాంతాలను మినహాయించే అధికారాన్ని కూడా గవర్నర్కు ఇస్తుంది. భారత సంవిధానము భాగము 9 ఏ పురపాలికలు. ఆర్టికల్ 243 క్యూ పురపాలికల సంఘటన. 1. ప్రతి రాజ్యములోను మార్పు చెందుతున్న ప్రాంతమునకు అనగా గ్రామీణ ప్రాంతము నుండి పట్టణ ప్రాంతముగా మార్పు చెందుతున్న ప్రాంతమునకు ఏ పేరుతే పిలువబడినప్పటికినీ ఒక నగర పంచాయతీ. బి. ఒక చిన్న పట్టణ ప్రాంతమునకు పురపాలిక కౌన్సిలు. సి. పెద్ద పట్టణ ప్రాంతమునకు పురపాలిక కార్పొరేషను ఈ భాగము యొక్క నిబంధనలను అనుసరించి ఏర్పాటు చేయవలెను. అయితే గవర్నరు ఒక ప్రాంతపు పరిమాణమును ఆ ప్రాంతములో పారిశ్రామిక సంస్థ సమకూర్చుతున్న లేదా సమకూర్చుటకు ప్రతిపాదించిన పురపాలిక సేవలను మరియు తాను సబబని భావించినట్టి ఇతర అంశములను దృష్టియందుంచుకుని అధిసూచన ద్వారా పారిశ్రామిక పట్టణ ప్రాంతముగా నుండునని నిర్దిష్టపరచవచ్చును గనుక అట్టి పట్టణ ప్రాంతములో లేదా అందులోని భాగములో ఈ ఖండము క్రింద పురపాలికను ఏర్పాటు చేయరాదు. 2. ఈ అనుచ్ఛేదములో మార్పు చెందుతున్న ప్రాంతము, సంధికాలిక ప్రాంతము లేదా చిన్న పట్టణ ప్రాంతము లేదా పెద్ద పట్టణ ప్రాంతము అనగా గవర్నరు ఒక ప్రాంత జనాభాను అందులోని జనాభా సాంద్రతను స్థానిక పరిపాలనకు రాగల రాబడిని, వ్యవసాయేతర కార్యకలాపాల్లో నిమగ్నులైన వారి యొక్క ఉపాధి శాతమును, ఆర్థిక ప్రాముఖ్యతను లేదా తాను సబబని భావించునట్టి ఇతర అంశములను దృష్టియందుంచుకుని ఈ భాగపు ప్రయోజనముల నిమిత్తము బహిరంగ అధిసూచన ద్వారా నిర్దిష్టపరచునట్టి ప్రాంతము అని అర్థము. The Constitution of India. Part 9A. The Municipalities. Article 243 Q. Constitution of Municipalities. 1. There shall be constituted in every state A. A Nagar Panchayat, by whatever name called, for a transitional area, that is to say, an area in transition from a rural area to an urban area. B. A municipal council for a smaller urban area, and C. A municipal corporation for a larger urban area, in accordance with the provisions of this part. Provided that a municipality under this clause may not be constituted in such urban area or part thereof as the governor may, having regard to the size of the area and the municipal services being provided or proposed to be provided by an industrial establishment in that area and such other factors as he may deem fit, by public notification, specify to be an industrial township.
2. In this article, a transitional area, a smaller urban area, or a larger urban area means such area as the governor may, having regard to the population of the area, the density of the population therein, the revenue generated for local administration, the percentage of employment in non-agricultural activities, the economic importance or such other factors as he may deem fit, specify by public notification for the purposes of this part.